నమస్కారం. AP Journalism రాజకీయ విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. అయితే ప్రస్తుతం రాజకీయ ప్రచార వేడి పెరిగింది. అధికార విపక్షాలకు సంబంధించినంత వరకు హోరాహోరీ ప్రచారం సాగుతోంది. అభ్యర్థులు విస్తృత స్థాయిలో తమ ప్రచార కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. అయితే ఉమ్మడి విజయనగరం జిల్లాలో ప్రత్యేకంగా అరకు పార్లమెంటరీ నియోజకవర్గానికి సంబంధించి ఒక ప్రత్యేకత ఉంది. ఈ అరకు పార్లమెంటరీ నియోజకవర్గం ప్రత్యేకంగా గిరిజన ప్రాంతాలు ఎక్కువగా కవర్ అయ్యేలాగా కేటాయింపు జరిగింది. ఉమ్మడి విజయనగరం జిల్లాలో మనం పరిశీలించినట్లయితే కురుపాం, సాలూరు, parvathipuram ఈ నియోజకవర్గాలు ఈ అరకు పార్లమెంటరీ నియోజకవర్గం పరిధిలోకి వస్తున్నాయి. సో ఇందులో భాగంగా ఈ గిరిజన ప్రాంతాలలో రాజకీయంగా జరిగే పరిణామాలపై ఏం జరుగుతోంది, ప్రస్తుత రాజకీయ పరిస్థితులలో, ప్రచారంలో, సో ఎన్నికల నేపథ్యంలో అక్కడ జరుగుతున్నటువంటి పార్టీ బలాబలాలు కావచ్చు, ప్రచారం సంబంధించిన అంశాలు కావచ్చు, వీటిపై విశ్లేషించడానికి, చర్చించడానికి మన స్టూడియోకి సీనియర్ పాత్రికేయులైన శ్రీ వెంకటేశ్వర మహాపాత్రో గారు వచ్చారు. మహాపాత్రో గారు, మీకు నమస్కారం.
నమస్కారం సార్.
పాత్రో గారు, ముఖ్యంగా మన ఉమ్మడి విజయనగరం జిల్లాలో ఈ ముఖ్యంగా ఇప్పుడు ప్రస్తుతం మన్యం parvathipuram జిల్లా పరిధిలో కొంత భాగం, విజయనగరం జిల్లాలో ఒక నియోజకవర్గం, ఇవి ప్రస్తుతానికి గిరిజన నియోజకవర్గాలుగా చెప్పుకోవచ్చు.
అవును,
ఇందులో రెండు నియోజకవర్గాలేమో ఎస్టీలకు కేటాయించారు, ఒక నియోజకవర్గం సో ఎస్సీలకి కేటాయించడం అనేది జరిగింది.
అవును.
సో ఇప్పుడు ఈ పరిస్థితులలో, ఈ రాజకీయాలలో గిరిజన ప్రాంతాలలో జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామ ప్రక్రియ ఎలా ఉందంటారు?
ముందుగా AP Journalism ప్రేక్షకులకు నమస్కారాలు. ఇంకా పోలింగ్కి కేవలం వారం రోజులు మాత్రమే గడువు. ఈ నెల 13వ తేదీన పోలింగ్. అయితే అరకు పార్లమెంటు పరిధిలోని కురుపాం, parvathipuram, సాలూరు నియోజకవర్గాల్లో నామినేషన్ దాఖలు, ఉపసంహరణ తర్వాత పరిస్థితులను ఒక్కసారిగా మారాయి.
అంటే అంతకుముందు ఉన్న పరిణామాలకి ఇప్పటికి
అంతకు ముందున్న చాలా తేడా వచ్చింది. కేవలం ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ ట్రెండ్ మారుతుంది. ఈ మూడు కాన్స్టిట్యున్సీలో కూడా వైకాపాకి అనుకూలంగా ఉండేది, సిట్టింగ్ ఎమ్మెల్యేలే మళ్ళీ గెలుస్తారనేది ఉండేది. కానీ ప్రస్తుతం పరిస్థితి అలా లేదు,
మారింది, అంటే ఇప్పుడు ఇంకో 4 రోజులు టైం కూడా ఉంది.
బాగా మారింది.
మరి ఈ 4 రోజుల్లో ఏమైనా మార్పు వచ్చే అవకాశం కూడా ఉందంటారు?
టైం కూడా ఉంది, చెప్పొచ్చు, అది మారచ్చు.
అవకాశాలు ఉన్నాయి.
అంటే ఇప్పుడు మనకి పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలో అంటే ఉమ్మడి విజయనగరం జిల్లాకు సంబంధించినంత వరకు కురుపాం ఒకటి, సాలూరు ఒకటి, parvathipuram ఒకటి.
అవును, parvathipuram
ఇందులో కురుపాము తర్వాత సాలూరు అన్నవి ఎస్టీ నియోజకవర్గాలు, parvathipuram అన్నది ఎస్సీ నియోజకవర్గం.
ఎస్టీ కాన్స్టిట్యూన్సీ, ఎస్సీ. అవును,
అయితే ఇప్పుడు కురుపాంకు సంబంధించినంత వరకు పరిస్థితి ఏ విధంగా ఉందంట?
కురుపాంలో సిట్టింగ్ ఎమ్మెల్యే పాముల పుష్పశ్రీవాణి గారు మూడోసారి కంటెస్ట్ చేస్తున్నారు. ఆవిడ మొదటగా 2009లో కంటెస్ట్ చేసినప్పుడు, సారీ 2014లో కంటెస్ట్ చేసినప్పుడు కేవలం శత్రుచర్ల ఫ్యామిలీ కోడలుగా ఆ బ్రాండ్ ఇమేజ్తో ఆమె విజయం సాధించారు. 2019 వచ్చేసరికి వైఎస్ఆర్ పార్టీ వేవ్, జగన్ వేవ్తో రెండోసారి గెలిచారు.
ఉప ముఖ్యమంత్రి కూడా పనిచేశారు.
ఉప ముఖ్యమంత్రిగా కూడా చేశారు, పనిచేశారు. అయితే ప్రస్తుతం మన నామినేషన్ చెప్పారు, నామినేషన్ వేసిన వరకు కూడా ఆవిడకి బాగానే ఉండేది. కానీ ఇటీవల పరిస్థితులు మారాయి. ఎందుకంటారా, ప్రధానంగా అక్కడ లోకల్ అనే ఫీలింగ్ ఉంటుంది. లోకల్, సో ఇక్కడ ప్రాంతీయ, మన ప్రాంతీయురాలు, మన ప్రాంతీయ చెందిన గిరిజన అభ్యర్థిని,
స్థానికురాలా కాదా అన్నది
స్థానికురాలు కాబట్టి ఒకసారి అవకాశం ఇద్దాం అన్న ఫీలింగ్లో మార్పు వచ్చింది. అలాగే గతంలో టీడీపీ తరఫున నిమ్మక జయరాజు గారు అక్కడ 1994లో గెలిచారు, ఎమ్మెల్యేగా చేశారు. అప్పుడు కురుపాము కాన్స్టిట్యున్సీ నాగూరు పేరు ఉండేది, పునర్విభజనలో మారిందనమాట. ఆయన కూడా మన నామినేషన్ వేస్తూ మన లోకల్ అమ్మాయి కాబట్టి, మన ప్రాంతీయురాలు కాబట్టి, స్థానికురాలు కాబట్టి ఆమె విజయాన్ని నేను కృషి చేస్తానని చెప్పేసి ఆయన కూడా నామినేషన్ ఉపసంహరించుకున్నారు. టీడీపీకి మద్దతు తెలుపుతున్నారు.
అంటే ఇప్పుడు మరి ఇప్పుడు దీనికి సంబంధించి ఒక పుష్పశ్రీవాణి గారికి అనుభవం ఉంది, ఉప ముఖ్యమంత్రిగా కూడా చేశారు. కానీ అటు తెలుగుదేశం పార్టీ వైపు నుంచి అభ్యర్థిగా రంగంలో దిగిన వ్యక్తికి ఇది మొదటిసారిగా మొదటి అనుభవం.
తొలిసారి
మరి ఇప్పుడు ధీటుగా ఇప్పుడు పుష్పశ్రీవాణికి సరైన రీతిలో ధీటుగా మరి టీడీపీ అభ్యర్థి పోటీ ఏమన్నా ఇచ్చే అవకాశం ఉందా?
బ్రహ్మాండంగా ఉంది. ఎందుకంటే తోయి జగదీశ్వరి అనే అమ్మాయి గుమ్మలక్ష్మి మండలానికి చెందిన అమ్మాయి. ఆమె ఇంతవరకు ఎటువంటి పదవులు కూడా చేయలేదు, ఫస్ట్ టైం అనమాట. తెలుగుదేశం పార్టీలో యాక్టివ్ కార్యకర్తగా పనిచేస్తుంది కాబట్టి టికెట్ కేటాయించారు. అయితే ఇక్కడ చెప్పుకోవాల్సింది ఇంకా ఉంటుందండి, 2019 ఎన్నికల్లో గుమ్మలక్ష్మీపురం, కురుపాం కీలకంగా మారాయి. ఆ ఓట్ల మెజార్టీతోనే పాముల పుష్పశ్రీవాణి గారు విజయం సాధించారు.
సాధించు.
గుమ్మలక్ష్మీపురం మండలంలో 12,600 మెజార్టీ వస్తే కురుపాం మండలంలో 10,000 మెజార్టీ వచ్చింది. 22,600 మెజార్టీ అంటే ఆవిడ 13,000 14,000 మెజార్టీ గెలిచారు. ఆ రెండు మండలాలు కీలకంగా మారి ఆవిడ గెలుపుకు దోహదం చేసింది. కానీ ప్రస్తుతానికి పరిస్థితులు మారాయి. ఈ రెండు మండలాలు కూడా తెలుగుదేశం వైపు ఎక్కువగా మొగ్గు చూపుతారు. ఇటీవల కాలంలో మీకు చెప్పాను నామినేషన్లో తర్వాత చేరికలు వైకాపా నుంచి విపరీతంగా జరిగాయి.
నా టీడీపీలో.
టీడీపీలోకి చాలా మంది వైకాపా టీడీపీలోకి మారింది.
అంటే వేవు వైకాపా నుంచి టీడీపీ వైపు మారింది.
కాబట్టి ఈ రెండు మండలాల్లే టీడీపీకి అనుకూలంగా మారడం బట్టే అక్కడ పరిస్థితులు కూడా మారాయి.
అది ఇప్పుడు పుష్ప శ్రీవాణి గారిగా ఇది గెలిస్తే హ్యాట్రిక్ కొట్టినట్టు, ఆల్రెడీ 2 సార్లు చేశారు కాబట్టి.
హ్యాట్రిక్ కొట్టినారు. అవును అవును అవును
ఇప్పుడు అదే పుష్ప శ్రీవాణి గారు కొంచెం అటు ఇటు అయినప్పటికీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొత్తగా ఇప్పుడు రంగప్రవేశం చేసినట్టే.
చేశారు
సో ఇది ఒక రకంగా చెప్పాలి అంటే పుష్ప శ్రీవాణి గారికి రాజకీయ భవిష్యత్తుకి ఒక ప్రశ్నార్థకమే తప్పనిసరిగా.
గ్యారంటీగా.
అంటే ఫలితం ఎలా ఉన్నప్పటికీ గెలిచినా హ్యాట్రిక్, సో ఓడినా అది కూడా ఒక రకంగా సంచలనమే అయ్యే అవకాశం కూడా ఉంటుంది.
అవును అవును అంతే, హ్యాట్రిక్
ఎందుకంటే అవతల అభ్యర్థి ఎలాగో మొదటిసారి పోటీ చేస్తున్నారు కాబట్టి.
అంతే అంతే. అవును అవును.
ఇప్పుడు అదే పరిస్థితి మనం గమనిస్తే సాలూరులో కూడా చూసుకోవాలి.
నాకు కురుపాం సంబంధించి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను సార్.
చెప్పండి చెప్పండి.
కురుపాం కాన్స్టిట్యూన్సీ సంబంధించి గతంలో నాగూరుగా ఉండేది. 1967లో శత్రుచర్ల ప్రతాపరుద్రరాజు తర్వాత మళ్ళీ 10 ఏళ్ళ తర్వాత 1987లో 1977లో శత్రుచర్ల విజయరామరాజు రాజకీయ ప్రవేశం చేసిన దగ్గర నుంచి మేరంగి కోట, మేరంగి రాజులు శత్రుచర్ల ఫ్యామిలీ అంటే ఒక ఇది ఉంది ఆ కాన్స్టిట్యున్సీ.
ఒక గుర్తింపు
అలాంటిది 1994లో నిమ్మక జయరాజు తెలుగుదేశం పార్టీ తరఫున మొట్టమొదటిసారిగా పోటీ చేశారు అక్కడ. అప్పుడు ఇదే రకంగా గిరిజన ఫీలింగ్, ప్రాంతీయురాలు, మన స్వచ్ఛమైన గిరిజనుడు అన్న దీని మీద 50,000 మెజార్టీ నిమ్మక జయరాజు గెలిచాడు. ఇప్పుడు ప్రస్తుతానికి కూడా అదే పరిస్థితి ఇప్పుడు ప్రజెంట్ అక్కడ నెలకొంది.
అంటే ఇక్కడ స్థానికం ప్రధాన అంశంగా మారింది.
అంతే మారింది,
అది ఆ స్థానికం పైన రాజకీయం నడుస్తోంది.
నడిచింది,
అది ఎవరిని వరిస్తుంది అన్నది మన ఎన్నికల తర్వాత తెలుసు.
తేలుతుంది. ఇదొక కారణం అయితే ఇంకో కారణం కూడా ఉంది. కేవలం సంక్షేమ పథకాల మీదే పుష్ప శ్రీవాణి గారు ప్రచారం చేస్తున్నారు తప్పించి ఆ కాన్స్టిట్యున్సీలో చెప్పుకోదగ్గ అభివృద్ధి కార్యక్రమాలంటూ లేవు.
బేసికల్ గా అసలు వైఎస్ అధికార పక్షం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్నది సంక్షేమం పైన ఆధారపడినట్లుగానే కనిపిస్తోంది.
అది అది అవును, అంతే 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 అలాగే ఉంది.
ఎందుకంటే సంక్షేమాన్ని ఆధారం చేసుకునే ఆ పథకాల సంరక్షణతోనే అభ్యర్థులందరూ విజయం సాధిస్తారన్నటువంటి ఏకైక నమ్మకంతోనే ఉన్నట్లుగా మనకి ప్రస్తుతం పరిస్థితులు కనిపిస్తున్నాయి.
అవును అంతే, అవును అవును
అది అందులో సందేహం లేదు.
అవును అవును
ఇక మనం ఒకసారి సాలూరు పోదాం. సాలూరు విషయానికి సంబంధించి కూడా అదే రకమైన పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ తరపు నుంచి గుమ్మడి సంధ్యారాణి గారు పోటీ చేస్తున్నప్పటికీ ఆవిడికి రాజకీయ ఒకసారి ఎమ్మెల్సీ చేసిన అనుభవం ఉంది.
అవును
అలాగే తెలుగుదేశం పార్టీలో కీలక పదవులను కూడా ఆవిడ నిర్వహించారు, చేశారు కాబట్టి ఇప్పుడు ఆవిడ తెలుగుదేశం పార్టీ తరఫున బరిలోకి దిగారు.
పాలిట్ బ్యూరో చేశారు. అవును అవును బరిలో దిగారు.
అయితే అవతల వైపు ఉన్నది కూడా పీడిక రాజేంద్ర గారు సిట్టింగ్ ఉప ముఖ్య, ఆయన కూడా ఉప ముఖ్యమంత్రిగానే చేశారు.
ప్రజెంట్ ఉప ముఖ్యమంత్రి. అవును అవును
అంతో ఇంతో కాస్త రాజకీయ సంచలనాలుగా ఉండి పార్టీ పరంగా రాజకీయంగా కూడా అంతో ఇంతో కాస్త గుర్తింపు ఉన్న వ్యక్తి.
అవును.
అక్కడ ఎలా ఉండబోతుంది అంటున్నారు పోటీ?
యాక్చువల్ చెప్పాలంటే పీడిక రాజేందర్ వ్యక్తిగతంగా మంచి పేరు ఉందండి. అయినా గిరిజనుడు అన్న ఇది దీని మీద 4 సార్లు ఆయన ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఇప్పుడు ఐదోసారి పోటీలో దిగారు. అయితే ఇందాక చెప్పినట్టు మీకు నామినేషన్ కార్యక్రమం వరకు కూడా రాజేంద్ర దొర మీద మంచి అభిప్రాయం ఉండేది, ఆయన గెలుస్తారని నమ్మకం ఉండేది, చాలా సర్వేలు కూడా చెప్పింది. కానీ ఇప్పుడు ట్రెండ్ మారింది మళ్ళీ. ఎందుకంటే ఆయన కేవలం గిరిజన పక్షపాతిగానే మొదలుపడ్డారు. గిరిజనులకే చేస్తారు, గిరిజనేతలకి ప్రధానంగా బీసీ ఓటర్లు ఎక్కువ ఉన్నారు
ఈ నియోజకవర్గంలో.
నియోజకవర్గం. వాళ్ళంతా ఏంటంటే మనం చేసింది ఏమి లేదు కాబట్టి మనం ఎందుకు ఇంకో అవకాశం మనం సంజయ్ ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి వాళ్ళ నిర్ణయానికి వచ్చినట్టు తెలిసింది. ఇటీవల మీకు చూసుకుంటే సాలూరు మున్సిపాలిటీ పరిధిలో 60,000 ఓట్లు ఉన్నాయి. ఈ 60,000 మంది కూడా యాంటీగా చేస్తారు, ఈసారి తెలుగుదేశం అనుకూలంగా చేస్తారని టాక్ ఒకటి వచ్చింది. నెక్స్ట్ సెటిలర్స్కి పట్ల ఆయనకి పెద్దగా అభిమానం చూపించట్లేదు. అందుకని వాళ్ళంతా ఏమయ్యారంటే ఇటీవల కాలంలో 3 కోట్ల రూపాయలు ఏదో పోగు చేశారు, చేసి ఖర్చు పెడుతున్నారు మా తెలుగుదేశం అభ్యర్థిని గెలిపించడానికి కూడా 2-3 రోజుల నుంచి ఆ టాక్ కూడా వచ్చింది.
అంటే సెటిలర్స్ లో పట్టు సాధించలేదు, అలాగే ఇతర బీసీలో కూడా పట్టు సాధించలేదు, కేవలం గిరిజన వర్గం పైన ఆధారపడ్డారు.
సాధించలేదు. బీసీలో కూడా యాంటీగా ఉంది అంతే. గిరిజన ఓట్ల మీద అంతే
కాబట్టి ఇది కొంచెం తారుమారు చేసే అవకాశం ఉంది అని అది గుమ్మడి సంధ్యారాణి గారికి కలిసి వచ్చే అవకాశం, కలిసి వచ్చే అంశం.
అవకాశం ఉంది ఉంది కలిసి వచ్చే అంశం అంతే.
కాబట్టి ప్రస్తుత పరిణామాల నేపథ్యంలో అవి కనుక మనం ప్రామాణికంగా తీసుకున్నట్లయితే గుమ్మడి సంధ్యారాణి విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
అవును ఉన్నాయి
అది 4 రోజుల సమయంలో పరిస్థితులు ఎలా మారతాయి అన్నది మనం కొంచెం చెప్పుకోలేము.
అంతే.
ఇంకా ఆ తర్వాత మనకు మిగిలింది parvathipuram.
parvathipuram
ఇది ఎస్సీకి కేటాయించినటువంటి నియోజకవర్గం. సో మన parvathipuram పరిస్థితిలో కూడా ఈ ప్రధాన పక్షాలైనటువంటి తెలుగుదేశం పార్టీ కావచ్చు, లేకపోతే వైకాపా పైన మధ్యనే పోటీ ఎక్కువగా కనిపిస్తుంది.
అవును అవును.
ఇక్కడ ఏ విధంగా ఉందంటారు?
అలజంగి జోగారావు గారు ఎమ్మెల్యేగా రెండోసారి మళ్ళీ గెలుస్తారు అని నమ్మకం పరీక్షించుకుంటున్నారు ఆయన కూడా.
అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు.
అదే చెప్పినట్టు 3 కాన్స్టిట్యున్సీలు కూడా ఒకేసారి మార్పు వచ్చింది. భారతంలో కూడా సేమ్ అదే వచ్చింది. ఎందుకంటే వ్యాపారుల్లో ఇటీవల ఇప్పటి వరకు వ్యాపారులు ఎవరు కూడా parvathipuram పట్టణానికి సంబంధించిన వ్యాపారులు ఇంతవరకు ఇప్పుడు కూడా బయటపడ్డారు. ఇటీవల కాలంలో వాళ్ళు కూడా రహస్యంగా సమావేశం ఏర్పాటు చేయడం, ఎందుకంటే వైకాపాలో కొంతమంది కొంచెం ఇబ్బంది పెడుతున్నారు వ్యాపారులకు అన్న దీని మీద మళ్ళీ జోగారావు గారిని గెలిస్తే మళ్ళీ మన పరిస్థితులు ఎలాగ ఉంటాయి ఏమిటి, కాబట్టి మొదటిసారిగా ఎన్ఆర్ఐ బోనెల విజయచంద్ర పోటీ చేస్తున్నప్పుడు ఒక అవకాశం ఇచ్చి చూద్దాం.
విజయచంద్ర గారు కూడా ఇది మొదటిసారి టీడీపీ తరఫున.
మొదటిసారి ఫస్ట్ టైం ఆయన కార్యకర్త కూడా పనిచేయలేదు, ఆయన తెలుగుదేశం పార్టీ అభిమాని, ఎన్ఆర్ఐగా ఉంటూ వచ్చారు, ఆయన టికెట్ ఇచ్చారు, ఆయన కూడా కష్టపడుతున్నాడు. ఈ నేపథ్యంలో ఏంటంటే అలజంగి జోగారావు మీద ఉన్న అసంతృప్తి ఇటీవల కాలంలో ఎక్కువగా కనిపిస్తుంది. ఎందుకంటే వైకాపాకు చెందిన కీలక నేతలు జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, ఎంపీపీలు చాలా మంది కూడా ఇటీవల కాలంలో ఈ 10 రోజుల్లో తెలుగుదేశం పార్టీలో విపరీతమైన చేరికలు జరిగాయి. కాబట్టి టీడీపీకి అక్కడ బలం పెరుగుతుంది, క్రమంగా పెరుగుతుంది.
క్రమంగా
కాబట్టి జోగారావు విజయం నల్లేరు మీద నడకేం కాదు. ప్రస్తుతానికైతే చాలా ఇబ్బందికర పరిస్థితులు నెలకొన్నాయి. బోనెల విజయచంద్రకి అవకాశాలు మెరుగవుతున్నాయి.
విచిత్రం ఏంటంటే ఈ మూడు నియోజకవర్గాలు అంటే గిరిజన ప్రాబల్యం ఉన్న రెండు నియోజకవర్గాల్లో, ఎస్సీ ప్రాబల్యం ఉన్న ఈ మూడు నియోజకవర్గాల్లో కూడా వైకాపా తరపు నుంచి పోటీ చేస్తున్న వాళ్ళు ఆల్రెడీ చేసిన వారు, అనుభవం ఉన్న వాళ్ళు, పదవులు నిర్వహించిన వాళ్ళు.
అవును. అవును.
కానీ ఇటు తెలుగుదేశం పార్టీ వైపు నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా ఒక రకంగా చేశారు. ఇప్పుడు ఈ మూడు నియోజకవర్గాల్లో ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అంటే ప్రభుత్వ వ్యతిరేకం అన్నది ఏమన్నా ప్రభావం చూపించేవారు అంటే ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ వ్యతిరేకత అన్నది ఎక్కడైనా ఉన్నటువంటి అంశం అది.
అవును. వ్యతిరేకత ఉంది, ఉంది, ఉంది. అవును, ఉంది, ఉంది. అవును, ఉంది.
ఏ ఎన్నికల్లో అయినా ఆ ప్రభుత్వ అధికారంలో ఏ ప్రభుత్వం ఉంటుందో ఆ ప్రభుత్వ వ్యతిరేకత ఉంటుంది.
అవును,
ఈ ప్రభుత్వ వ్యతిరేకత అన్నది ఎంతవరకు ప్రభావం చూపించే అవకాశం ఉంది ఈ మూడు నియోజకవర్గాలు?
తప్పకుండా ఉందండి. ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక వర్గాలందరూ కూడా యాంటీగా ఉన్నారు కాబట్టి అవి ఎలాగా ఎట్టి పరిస్థితుల్లో కూడా అది వైకాపాకి పడవు, ఆ ఓట్లు చేరుతాయి. ఆ అసంతృప్తి అనేది మాత్రం రాష్ట్రం మొత్తం మీద ఉంది, ఆ మూడు కాన్స్టిట్యూన్సీలు కూడా ఉంది.
సార్ పాత్రో గారు, ఇప్పుడు ముఖ్యమైన ప్రశ్న ఏంటంటే ఈ అరకు పార్లమెంట్ నియోజకవర్గంలో ఈ మూడు శాసనసభ నియోజకవర్గాలు ఉన్నాయి.
అవును,
ఈ మూడింటి ప్రభావము అరకు పార్లమెంటరీ నియోజకవర్గం తరపున పోటీ చేసే అభ్యర్థులపైన అంటే పార్టీల యొక్క విజయాపజయాలపైన ఏమైనా ప్రభావం చూపిస్తుందంటారా?
తప్పకుండా. మరి ఎందుకంటే మీకు ఆ మూడు కాన్స్టిట్యూన్సీలు కూడా ఇప్పుడు క్రాస్ ఓటింగ్ అనేది జరగదు. ఎందుకంటే నా ప్రాంతానికి చెందినవాడిని కాబట్టి నాకు బాగా తెలుసు. క్రాస్ ఓటింగ్ ఉండదు. ఎమ్మెల్యే అభ్యర్థిని మనం ఎన్నుకున్నామంటే ఆటోమేటిక్ పక్కన ఎంపీ అభ్యర్థిని కూడా అలాగే చేస్తారు. కాబట్టి అది కొత్తపల్లి గీతకి కలిసి వచ్చే అంశం అది.
అంశమే. సో ఏమైనా మా స్టూడియోకి వచ్చి సో గిరిజన ప్రాంతాలైనటువంటి అంటే అరకు పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో మన ఉమ్మడి విజయనగరం జిల్లాలో ఉన్న మూడు నియోజకవర్గాలపైన చాలా అమూల్యమైన అభిప్రాయాలని మాతో పంచుకున్నారు.
అవును,
మీకు మా AP Journalism తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాను.
ధన్యవాదాలు.